ఏపీలో కూటమి నేతల మధ్య లుకలుకలు అప్పుడప్పుడు బయటపడుతున్నాయి. వాటిని వెంటనే సరిదిద్ది బయటకు రాకుండా సమసిపోయేలా చేస్తున్నారు. కానీ కొన్ని వివాదాలు పరిష్కారం కాని పరిస్థితి. సామే అలాంటి వ్యవహారమే నెల్లిమర్లిలో జరిగింది. janasena ఎమ్మెల్యేకు కోపం వచ్చింది. తెలుగు తమ్ముళ్లకు వార్నింగ్ ఇచ్చారు. నెల్లిమర్లి గొడవేంటి, ఎమ్మెల్యే ఎందుకు సీరియస్ అయినట్టు? ఆ స్టోరీ చెప్తా వినండి. Janasena party M L A Nellimarla M L A Lokam Madhavi వ్యవహారం మరోసారి రాజకీయంగా చర్చకు వచ్చింది. గత ఎన్నికల్లో తొలిసారి విజయం సాధించిన lokam madhavi I T రంగంలో వ్యాపారస్తురాలన్న విషయం అందరికీ తెలిసిందే. అమెరికా, స్విట్జర్లాండ్, దుబాయ్ దేశాల్లో lokam madhavi కుటుంబం వ్యాపారాలు చేస్తున్నారు. దీంతో తరచుగా ఆమె విదేశీ పర్యటనలో ఉంటున్నారు అన్నది janasena వర్గాల్లోనే చర్చ నడుస్తోంది. అయితే స్థానికంగా పనులు మాత్రం ఎవరు చేయాలన్న విషయం ఆమె చెప్పకుండా విదేశాలకు వెళ్లిపోతుండటంతో టీడీపీ నాయకులు జోక్యం చేసుకుంటున్నారు. రీసెంట్గా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి నెల్లిమర్ల నియోజకవర్గంలో గత ఐదు రోజులుగా చేపట్టారు. సహజంగా నెల్లిమర్ల నియోజకవర్గంలో టీడీపీ బలంగా ఉంది. అయినప్పటికీ గత ఎన్నికల్లో జనసేనకు కేటాయించారు. అప్పట్లోనే రెండు పార్టీల మధ్య వివాదాలు రావటం, వీటిని chandrababu, నారా లోకేష్ జోక్యం చేసుకుని సరిదిద్దటం అందరికీ తెలిసిందే. అయినప్పటికీ వివాదాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఒకటి రెండు సార్లు చర్చలు, సంప్రదింపులతో ఇరు పార్టీల నాయకుల మధ్య ప్రశాంత వాతావరణం ఏర్పడేలాగా ప్రయత్నాలైతే జరిగాయి. కానీ ఈ ప్రయత్నాలు పెద్దగా ఫలించలేదు. ప్రస్తుతం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి తెలుగు తమ్ముళ్ళు నెల్లిమర్ల నియోజకవర్గంలో చేపట్టడంతో lokam madhavi తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. నా నియోజకవర్గంలో మీరు ఎలా నిర్వహిస్తారు, ఇది మీ పార్టీ కార్యక్రమం కాదు అంటూ ఆమె స్థానిక టీడీపీ నాయకులపై ఆగ్రహం వ్యక్తం చేయటం స్థానికంగా రాజకీయాలను వేడెక్కేలా చేసింది. ఈ విషయంపై మంత్రి అచ్చెన్నాయుడు సీఎం chandrababu దృష్టికి తీసుకెళ్లారు. మన పార్టీ వాళ్ళు కార్యక్రమం నిర్వహిస్తే janasena ఎమ్మెల్యేగా మాధవి ఆగ్రహం వ్యక్తం చేశారని, దీనిపై తనకు ఫిర్యాదులు అందాయని ఆయన చెప్పినట్లు తెలిసింది. అయితే ఇది అంతర్గత వ్యవహారమని పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుందామని chandrababu సర్ది చెప్పారు. కానీ వాస్తవానికి టీడీపీ నాయకులు కొన్ని కొన్ని ప్రాంతాల్లోనే పర్యటించాలని, తమ తమ నియోజకవర్గాలకే పరిమితం కావాలని chandrababu ఎవరికీ చెప్పలేదు. రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించాలని, ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను ప్రజలకు వివరించాలని మాత్రమే ఆయన సూచించారు. ఈ క్రమంలోనే janasena ఎమ్మెల్యే ఉన్నప్పటికీ టీడీపీ నాయకులు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని చేపట్టారు. ఇదే వివాదానికి దారితీసింది. ప్రతి నియోజకవర్గంలో ఇలాంటివి చాలా కామన్. వాటిని పెద్దగా చూడకుండా అందరూ కలిసికట్టుగా కలిసి మెలిసి చేసుకొని వెళ్తే మొత్తం సెట్ అవుద్ది, లేకపోతే కూటమి పరివే పోయేది. ఇది గమనించి నడుచుకుంటే మంచిదనే వాళ్ళు లేకపోలేదు.